హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఎవరైతే విజయవాడ బందర్ రోడ్డుకి బెంజ్ సర్కిల్కి దగ్గరలో పటమట ప్రైమ్ లొకేషన్లో పెద్ద హౌస్ కావాలి అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియోకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ ప్రాపర్టీ అనేది పటమట డీమార్ట్ పక్కనే ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 10 అడుగుల రోడ్డు. ఇది ఓల్డ్ బిల్డింగ్. ఇది బిల్డింగ్ పరంగా ల్యాండ్ కాస్ట్గానే సేల్కి వచ్చింది. దీనికి రోడ్డు ఫేసింగ్ వెడల్పు 52.5, లోతు 44 ఉంటుంది. మొత్తం ఇది 257 గజాలలో ఓన్గా దగ్గరుండి ఇండివిజువల్ హౌస్ కట్టించుకున్నారు. గజం స్థలం ఇక్కడ 70,000 వరకు ఉంటుంది. సో ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో 1,80,00,000 విలువ చేసే ప్రాపర్టీ ఇప్పుడు కేవలం 1,30,00,000కి సేల్కి వచ్చింది. ఇది 100 ఫీట్ రోడ్డుకి సెకండ్ హౌసు, నార్త్ ఫేసింగ్లో ఉండే హౌసు. సో ఈ ప్రాపర్టీ ఇంతకు ముందు కూడా మనకి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. ఓకే అండి, thank you.